బైబిల్ ధ్యానంలో ఇప్పుడు ఆది కాండము ఐదవ అధ్యాయము చదువుకుందాము ఆదాము వంశావళి గ్రంథము ఇదే దేవుడు ఆదామును సృజించిన దినమున దేవుని పోలికగా అతని చేసను మగవానిగాను ఆడుదానిగాను వారిని సృజించి వారు సృజించబడిన దినమున వారిని ఆశీర్వదించి వారికి నరులని పేరు పెట్టెను ఆదాము నూట ముప్పది ఏండ్లు బ్రతికి తన పోలికగా తన స్వరూపమున కుమారునికని అతనికి షేతు అను పేరు పెట్టెను షేతును కనిన తరువాత ఆదాము బ్రతికిన దినములు ఎనిమిది వందల ఏండ్లు అతడు కుమారులను కుమార్తెలను కనెను ఆదాము బ్రతికిన దినములన్నీ తొమ్మిది వందల ముప్పది ఏండ్లు అప్పుడు అతడు మృతి పొందెను షేతు నూట ఐదేండ్లు బ్రతికి యనోషును కనెను యనోషను కనిన తరువాత షేతు ఎనిమిది వందల ఏడేండ్లు బ్రతికి కుమారులను కుమార్తెలను కనెను చేతు బ్రతికిన దినములన్నయూ తొమ్మిది వందల పన్నెండేండ్లు అప్పుడతడు పొందెను ఎనోషు తొంభై సంవత్సరములు బ్రతికి కేయి నానును కనెను కేయనానును కనిన తరువాత ఎనోషు ఎనిమిది వందల పదునైదేండ్లు బ్రతికి కుమారులను కుమార్తెలను కనెను ఎనోషు దినములన్నియు తొమ్మిది వందల ఐదేండ్లు అప్పుడతడు పొందెను కేయి నాను డెబ్బది ఏండు బ్రతికి మహల లేలును కనెను లేలును కనిన తరువాత నాను ఎనిమిది వందల నలువది ఏండ్లు బ్రతికి కుమారులను కుమార్తెలను కనెను నాను దినములన్నీయు తొమ్మిది వందల పది ఏండ్లు అప్పుడతడు మృతిపొందెను మహలేలు అరవది ఐదు ఏండ్లు బ్రతికి ఏరేదును కనెను ఏరేదును కనిన తరువాత మహల లేలు ఎనిమిది వందల ముప్పది ఏండ్లు బ్రతికి కుమారులను కుమార్తెలను కనెను మహల్లలేలు దినములన్నీయు ఎనిమిది వందల తొంభై ఐదేండ్లు అప్పుడతడు మృతి పొందెను ఎరేదు నూట అరవై రెండేండ్లు బ్రతికి హనోకును కనెను హనోకును కనిన తరువాత ఎరేదు ఎనిమిది వందల ఏండ్లు బ్రతికి కుమారులను కుమార్తెలను కనెను ఎరేదు దినములన్నయ్యూ తొమ్మిది వందల అరవై రెండేండ్లు అప్పుడు అతడు మృతి పొందెను హనోకు అరవై ఐదేండ్లు బ్రతికి మెథూషలను కనెను హనోకు మెథూషలను కనిన తరువాత మూడు వందల ఏండ్లు దేవునితో నడుచుచు కుమారులను కుమార్తెలను కనెను హనోకు దినములనియు మూడు వందల అరవై ఐదేండ్లు హనోకు దేవునితో నడిచిన తరువాత దేవుడు అతన్ని తీసుకొని పోయాను గనుక అతడు లేకపోయాను మెథుశల నూట ఎనభై ఏడేండ్లు బ్రతికి లెమెకును కనిను మెథూషల లెమెకుని కనిన తర్వాత ఏడు వందల ఎనిమిది రెండేండ్లు బ్రతికి కుమారులను కుమార్తెలను కనెను మెథుషలా దినములన్నీ తొమ్మిది వందల అరవై తొమ్మిది ఏండ్లు అప్పుడతడు మృతి పొందెను లెమెకు నూట ఎనభై రెండేండ్లు బ్రతికి ఒక కుమారుని కని భూమిని ఎహోవా శపించినందువలన కలిగిన మన చేతుల కష్టము విషయములోనూ మన పని విషయములోను ఇతడు మనకు నెమ్మది కలుగజేయును అతనికి నోవాహు అని పేరు పెట్టెను లెమెకు నోవాహును కనిన తరువాత ఏ నూట తొమ్మిది ఐదేండ్లు బ్రతికి కుమారులను కుమార్తెలను కనెను లెమెకు దినములన్నీయు ఏడు వందల డెబ్బై ఏడేండ్లు అప్పుడు అతడు పొందెను నోవాహు ఐదు వందల ఏండ్లు గెలవాడై షేమును హామును యాపేతును కనెను